ప్రజల పక్షం టాక్ షోకి స్వాగతం, సుస్వాగతం. ఎన్నికలు ఇచ్చారు, ఆ హామీలు నెరవేరడానికి రాష్ట్ర ప్రభుత్వం నుండి వచ్చే నిధులెన్ని, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులెన్ని, ఆ నిధులు మీరిచ్చిన హామీలకు సరిపోతాయా లేక ఏ సంవత్సరంలో ఏ అభివృద్ధి చేస్తారు అనేది ప్రజలకు ఏమిచ్చారు?
అయితే గ్రామ ప్రజలు ఇంతకుముందు గతంలో మేమే సర్పంచ్లో ఉన్నాం కాబట్టి మేము చేసిన అభివృద్ధి చూసి మాకు ఎన్నుకోవడం జరిగింది ఈసారి. కానీ ఇంకా కొన్ని సమస్యలు మా గ్రామంలో ఉండే, ఆ సమస్యలు ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పి మా మీద బాగా గట్టిగా నమ్మకంతో ప్రజలు మాకు మళ్ళీ కూడా తీర్పు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో ఎట్లుందంటే మేము ఇచ్చినటువంటి హామీలు డ్రైనేజీ కానీ, పరిశుభ్రత కానీ, సీసీ రోడ్స్ కానీ, పచ్చని వాతావరణము, మంచి మొక్కలు పెట్టడం కానీ ఇటువంటి గతంలోనే చేసినాం. ఇప్పుడు కూడా వందకు వంద శాతం నెరవేరుస్తామని కూడా మా ప్రజలకు మాట ఇవ్వడం జరిగింది మేము. కాకపోతే అక్కడ ఏం జరుగుతుందంటే ఇప్పుడు వచ్చినటువంటి నిధులు, ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వము మాకు యాభై ఆరు వేలు నెలకు వచ్చేది. మరి ఇప్పుడు కూడా నిన్ననే నాకు కొద్దిగా అమౌంట్ కూడా పడ్డదని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వం కూడా మాకు ఏదైతే ఈ రెండు సంవత్సరాలు బిల్లు పెండింగ్ ఉండేనో ఆ నిధులు కూడా మా గ్రామ పంచాయతీలకే వేస్తామని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వంలో మాకు కొంతమంది అంటే ఇక్కడ ఉన్నటువంటి ఎంపీలు కానీ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా అవి ఈసారి మాకు ఆ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి నిధులు మాకు గ్రామ పంచాయతీలకు వస్తే మేము ఇంకా కొద్దిగా అభివృద్ధి చేసి చూపిస్తామని.
పార్టీ రాహుల్ గాంధీ గారు ఈ దేశంలో మతతత్వ శక్తులకు వ్యతిరేకంగా, ఆర్ఎస్ఎస్కు వ్యతిరేకంగా, బీజేపీ కుట్రలకు వ్యతిరేకంగా నేషనల్ వైడ్ పోరాటం చేస్తున్నారు. ఆయన కన్యాకుమారి టు కాశ్మీర్, అలాగే ఇక్కడ గుజరాత్ నుంచి ఈశాన్యం వరకు దాదాపు నాలుగు వేల కిలోమీటర్ల పర్యటన చేశాడు. కా అలాగే ఈ స్ఫూర్తితోటే కర్ణాటకలో గెలిచింది, హిమాచల్ ప్రదేశ్లో గెలిచింది, తెలంగాణలో గెలిచింది, ఇంకా కొన్ని రాష్ట్రాల్లో మిలీజులి సర్కారు ఉంది. అయిన అయినప్పటికీ ఈ కాంగ్రెస్లోని మిగతా శ్రేణులు, ఈ మతతత్వ బీజేపీ కానీ ఈ ఆర్ఎస్ఎస్ కానీ, అంటే మతతత్వం అంటే విడదీసే మీద పోరాటం చేస్తలేరు. గ్రామాలే పట్టుగొమ్మలు, గ్రామ అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుంది అనేది మహాత్మా గాంధీ అన్నారు. ఇది ఈ క్వశ్చన్ ఎమ్మెల్యేలకు ఎంపీలకు వేయాల్సిన క్వశ్చన్ అయినప్పటికీ గ్రామ సర్పంచులే రేపు ముఖ్యమంత్రులు అయినరు, గతంలో అయినరు. యువ యువ నాయకులే ఈ సమాజం నుంచి తయారు కావాలి. ఆ సమాజం నుంచి తయారు కావాలంటే ఆ యువ సర్పంచ్లకు కానీ, ఎంపీటీసీలకు కానీ, కౌన్సిలర్స్ కానీ ఈ భారతదేశ సామాజిక వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ, కుల వ్యవస్థ, అలాగే వివిధ సాంప్రదాయాలు తెలిసి ఉండాలి. అందుకే నీకు ఈ క్వశ్చన్ వేస్తున్నా. కర్ణాటక ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ను బ్యాన్ చేసింది. తర్వాత ఇక్కడి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో తీర్మానం పెట్టారు. కాంగ్రెస్ పార్టీలో ఉందా అసలు ఆర్ఎస్ఎస్ను నిషేధించాలని?
వందకు వంద శాతం ఉంది. ఈ కులాలతోటి మనమందరం కూడా అన్ని కులాలం ఒకటే, మానవ జాతి, మనమంతా భారతీయులం అనేది అందరూ కూడా గుర్తించాలి. ఎందుకంటే ఈ కులాల పంచాయతీతోటి వాళ్ళు ఈ కులము ఆ కులం అని చెప్పి విడదీస్తే వచ్చే నష్టము బహుజనులకే. కాబట్టి మనమంద దేశానికి కూడా దేశము నష్టపోతుంది.
దేశాన్ని దేశానికి కూడా దేశం ఫస్ట్.
కాబట్టి మనమంతా కూడా వీళ్ళు ముస్లింలు, వీళ్ళు చాకలోళ్ళు, వీళ్ళు మంగళోళ్ళు, వీళ్ళు గొల్లోళ్ళు అని చెప్పి అట్లా విడదీయకుండా ఒకటే భావనతోటి మనమంతా మనుషులం, మానవ జాతులం మనమంతా అని చెప్పి ఈనాడు మనమందరం కూడా రాహుల్ గాంధీ కూడా ఈనాడు ఆయన కూడా పాదయాత్ర కానీ పాదయాత్రలో కూడా చూస్తూ ఉంటే ఆయన మాట్లాడే విధానం కానీ చూస్తూ ఉంటే ఖచ్చితంగా జోడో పా యాత్ర పెట్టినప్పుడు చాలా బాగా అనిపించింది ఆయన ఉపన్యాసాలు వింటుంటే కూడా. ఈ కులాలతోటి వచ్చేదేముంది, కుల పంచాయతీలతోటి వచ్చేదేముంది? ఈరోజు మా ఊర్లో నే నేనున్న మా ఊరు అల్లాపూర్, ఊరు పేరే అల్లాపూర్ ఉంది. నేను మాకు ఉప సర్పంచ్గా నేను మైనార్టీకి ఇచ్చిన అక్కడ. ఇప్పుడు ఆయన మాకు ఆయనకు చాలా
మైనార్టీని ఎన్నుకున్నారు సభ్యులందరూ
సభ్యులందరూ కలిసి ఎన్నుకున్నారు. కాబట్టి అక్కడ మా కుల పంచాయతీలు లేదు. ఇది కొన్ని రాజకీయ పార్టీలు, కొన్ని రాజకీయ శక్తులు ఇవి చేస్తున్నాయి ప్రయత్నం తప్ప ఇది గ్రామాలలో మాత్రము నువ్వు వేరే కులము నేను వేరే కులం అనే భావన లేకుండా అందరం కూడా మనం మనుషులము అనే ఒక భావనతోటి ముందుకు గ్రామాలలో వెళ్తూ ఉంటారు. కొంతమంది మాయమాటలతోటి వాళ్ళ రాజకీయ పబ్బాల కోసము కులాలను విడదీయాలనే ఒక కుట్ర చేస్తారు తప్ప ఇది గ్రామాలలో మాత్రము సాధ్యం కాదు. అన్ని అన్ని కులాలు కూడా ఐక్యతతోటే ఉంటాయి. అందరూ కూడా ఈ రోజులలో అందరూ చదువుతూ చదువుకో ఉంటున్నారు. ఎవరు ఏ ఎవరి కోసం మాట్లాడుతున్నారు అనేది కూడా అందరూ గ్రహిస్తూ ఉన్నారు.
ఓకే, అన్ని మతాలు, ఈ దేశంలో ఉన్నటువంటి హిందూ మతం కూడా భగవద్గీతలో ఏం చెప్పిందంటే మానవ మాధవ సేవయే మానవ సేవ అన్నారు. అట్లనే ఇస్లాంలో జకాత్ కరో, పడోసియోకు రక్ష కరో, మొహబ్బత్ కరో, జాలిం అంటే దుర్మార్గాన్ని ఎదిరించమని చెప్పేది, జాలింకు దాన్ని ఎదిరించమన్నారు. అట్లనే బైబిల్ కూడా ఏం చెప్పిందంటే నీ వల్లనే నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పింది. అంటే ఇవన్నీ మతాల సారాంశం అంతా కూడా కలిసిమెలిసి ఉండాలి. బోకే, పూల బోకేలో వివిధ రకాలైన పువ్వులు ఎట్లుంటాయో ఆ విధంగా ఉంటేనే దానికి అందం అనేది ఈ భారత సంస్కృతి ఉంది. అందుకే గంగా జమున తహజీబ్ అని అంటారు ఇక్కడ. సో ఈ దేశం కలిసి ఉండడానికి కోసం మీలాంటి యువ సర్పంచులు, ఎంపీటీసీలు, యువజన సంఘాలు కృషి చేయాలి. అప్పుడే ఈ దేశము ప్రపంచంలో నంబర్ వన్ స్థానానికి పోతుందని ఆశిస్తున్నాం. మనకు ఇప్పటి వరకు మీ ముందుకు వచ్చిన సర్పంచ్ నారాయణ గారికి మరొకసారి ధన్యవాదాలు. మున్ముందు భవిష్యత్తులో మంచి రాజకీయ నైపుణ్యం సాధించి ప్రజలకు సేవ సేవ చేయడానికి, ప్రజలకు ఎన్నుకు ఎన్నిక కావడానికి ప్రజల సేవనే లక్ష్యం కావాలి, స్కేల్ కావాలి, కొలబద్ద కావాలి అని ఆశిస్తూ వారికి మరొకసారి కంగ్రాచులేషన్ NATIVE INDIA channel తరపు నుంచి. Thank you. జై భీమ్, జై హింద్, జై భారత్.